మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ పక్కనే ఉన్నాడు. మొన్నటి వరకు కూడా నేను జనసేన పార్టీ జెండా కాకుండా వేరే పార్టీ జెండా ఏదైనా పట్టుకుంటే చెయ్యి అక్కడికక్కడికి నరికేమన్నాడు కూడా.
ఉమ్,
కొబ్బరి బొండాలు నరికి నరికే కత్తి తీసుకొచ్చి నరికేమన్నాడు.
ఉమ్, ఉమ్,
రాజకీయాల్లో సాధారణంగా ఎవరిని నమ్మలేము, నమ్మకూడదు కూడా.
ఉమ్, ఉమ్,
నిన్న మొన్నటి దాకా ఏమని మాట్లాడాడు పాపం పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా ఏమన్నా అదే స్థాయిలో విరుచుకుపడేవాడు, అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చేవాడు.
ఉమ్, ఉమ్,
నిన్న మొన్నటి దాకా కూడా పవన్ కళ్యాణ్ గారు దేవుడు అది ఇది అని మాట్లాడాడు.
ఉమ్,
ఇవాళ సడన్గా పార్టీకి రాజీనామా చేసి వైసీపీ నాయకులతో ఒప్పందాలు జరిగినట్టున్నాయి.
ఉమ్, ఉమ్,
అమ్ముడు పోతేనే వ్యక్తిగత విమర్శలు, అమ్ముడు పోనంతసేపు ఒకవేళ రాజీనామా చేసుంటే చేసుకోవచ్చు, బాధ కలిగిందని చెప్పి అనుకుంటాం.
ఉమ్.
కానీ ఎప్పుడైతే వైసీపీకి అమ్ముడు పోయాడో అప్పుడు వ్యక్తిగత విమర్శలు మొదలుపెట్టాడు పోతిన మహేష్. అవునా కదా?
పోతిన మహేష్ అన్న తిట్టాడంటే అమ్ముడు పోయాడంతే, అంతే.
అంతే, అందులో ఎలాంటి అందులో ఎలాంటి సందేహం లేదు.
ఇది టైటిల్. ఇప్పుడుండే ఇప్పుడుండే రాజకీయ నాయకులు వాళ్ళ పార్టీని కాదని ఎవరన్నా సొంత పార్టీ అధినేతలను తిట్టారంటే అమ్ముడు పోయారంతే. అది ఏ పార్టీ అయినా.
పైగా ఇంకో మాట అన్న లాస్ట్లో, ప్రెస్ మీట్ అంతా బాగానే ఉందా సరే, అవన్నీ టికెట్ ఇచ్చుంటే ఉండకపోదునేమో, నిజంగా టికెట్ వచ్చుంటే కనుక ఇన్ని మాటలు మాట్లాడే వ్యక్తి కూడా కాదు.
ఉమ్, ఉమ్,
టికెట్ రాలేని మూలాన్ని రాజకీయాల గురించి, ప్రజాసేవ గురించి, పార్టీ మీద ప్రేమ ఇవన్నీ బాగానే చెప్పుకొచ్చాడు.
ఉమ్,
లాస్ట్లో ఈరోజు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి గృహప్రవేశం ఒకటి ఉంది.
ఉమ్, ఉమ్,
ఆయన ఇష్టం అది. ఆయనకి ఈయన సలహా అంటే ఈయన కోరిక అంట, ఏది పవన్ కళ్యాణ్ గారి భార్యను తీసుకొచ్చి మీరు గృహప్రవేశం చేయండి, అన్నా లెజినోవా గారిని తీసుకొచ్చి గృహప్రవేశం చేయండి అని చెప్పేసి అని మీడియా ముఖంగా అంటే అదే బ్యాడ్ అయింది.
ఉమ్,
ఇప్పుడు మనకెందుకు చెప్పు అవన్నీ, మన ఇలాంటి మాటలు మాట్లాడుతానే కదా అందరి చేత తిట్లు తినేది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈయన భార్యని పిలిచాడు అనుకో, అది తప్పు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, హిందూ దేవత హిందూ మన తిరుపతికి వెళ్ళినా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన ఏకాగ్రలాగా ఒక్కడే వెళ్ళిచ్చేస్తాడు, ఒక్క ఒక్కడే వెళ్ళిచ్చేస్తాడు.
ఉమ్, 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 ఉమ్. అప్పుడు మాట్లాడు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆయనకి ఇవ్వచ్చు మన సలహాలు, ఎందుకంటే ముఖ్యమంత్రి కాబట్టి.
ఉమ్, ఉమ్, ఉమ్,
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎమ్మెల్యే కూడా కాదు, సరే వాళ్ళ పార్టీ అధినాయకుడే పోనీ అనుకుందాం ఉదాహరణకి. ఆయన గృహప్రవేశం ఆయన సొంత ఇల్లు అది, ఆయనకి నచ్చినట్టు చేసుకుంటాడు, మధ్యలో నీకేం బాధ?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇలా ఆవిడని పిలిచి గృహప్రవేశంకి రమ్మంటే తప్పు అది, అవునా కాదా? ఆ భార్యతో చేసుకుంటారు, తప్పే ఉంది అందులోని. అసలు ఆవిడ ప్రస్తావన ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు కదా మనకి, అది తప్పు కదా అది షణ్ముఖ.
ఉమ్, ఉమ్. ఎందుకన్నా ఇట్లా అంటే ఆ పార్టీలోకి ఎవరు వెళ్ళినా లేకి భాష వాడడం అనేది ఒక పరిపాటిగా మారిపోయిందన్న.
పా వైసీపీ పార్టీలో జాయిన్ అవ్వాలంటే ముందు నువ్వు చంద్రబాబు నాయుడు గారిని కానీ, లేదంటే పవన్ కళ్యాణ్ గారిని కానీ, లేదంటే వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని కానీ నీకు బూతులు తిడితేనే అర్హత సాధించినట్టు, అర్హత సాధించినట్టు.
ఆ, ఉమ్, ఆ, ఆ, ఉమ్, ఒక అర్హత. ఆ!
లేకపోతే లేదు. లేదండి నేను అలాంటి విమర్శలు చేయనండి, నాకు అలా చేత కాదన్నారు అనుకో, పార్టీలో ఉన్న వాళ్ళ బయటికి గెంటేస్తారు కావాలితే.
హ్మ్.
చేర్చుకోవడం సంగతి పక్కన పెట్టు, పార్టీలో ఉన్న నాయకులనే బయటికి గంటేస్తారు.
ఆ! హ్మ్.
లే ఆయన కోరికట చాలా చాలా చండాలంగా లేదా? పాపం ఆవిడకి రాజకీయాల గురించి తెలీదు, ఆవిడకి అసలు తెలుగు వచ్చో కూడా రాదో కూడా తెలియదు ఆవిడకి.
హ్మ్.
ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడిన వ్యక్తి కూడా కాదు ఆవిడ.
హ్మ్.
మా ఆవిడని తీసుకొచ్చి నువ్వు గృహప్రవేశం చేయాలంటే నువ్వే సంకేతం ఇద్దాం అనుకుంటున్నావు, ఏం చెప్పాలనుకుంటున్నాడు?
పవన్ కళ్యాణ్ గారు వచ్చి గృహప్రవేశం చేస్తే వాళ్ళ ఫ్యాన్స్ వచ్చే తాకిడి, ఆ శబ్దం తట్టుకోలేక ఊపిరి ఆడక చస్తా ఉన్నా. ఎందుకన్నా మనకి ఎన్ని <chuckles> కమెంట్లు.
అదే కదా.
ఆ పవన్ కళ్యాణ్ని కమెంట్ చేసేంత స్థాయి అన్న మీది ఎందుకన్నా? పక్క నుండి ఎన్నుపోటు పొడిచి ఎందుకన్నా మనకు?
కాదులే కాదులే అది స్క్రిప్ట్.
హ్మ్.
అంటే వైసీపీలో ఒక క్యాంపెయిన్ చేస్తున్నారు కదా, ఇది పవన్ కళ్యాణ్ గారిని మూడో భార్య కూడా వదిలేసిందని చెప్పేసి ఒక ప్రచారం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళ టార్గెట్ ఏంటంటే మన ఓడి చేత ఇండైరెక్ట్గా చెప్పేస్తారు అనమాట, ఏది మీరు మీ భార్యను తీసుకొచ్చి గృహ ప్రవేశం చేయండి అనే మాటలు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దానికే మాట సంకేతం, దానికి సంకేతం అన్నమాట.
హ్మ్. హ్మ్.
చేసే ప్రయత్నాలన్నీ కూడా అలాగే ఎడుతాయి. ఇంకా వాళ్ళ కలిసిపోయినట్టే, ఇంకా వైసీపీలో కలిసిపోయినట్టే, పూర్తిగా కలిసిపోయినట్టే.
పూర్తిగా పోతిన మహేష్ కాస్త వైసీపీ మహేష్గా మారిన.
ఎప్పుడైతే ఇళ్లలో ఉన్న మహిళల గురించి చండాలంగా మాట్లాడడం మొదలుపెట్టారో అప్పుడు వైసీపీ నుంచి పిలుపు వచ్చినట్లు లెక్క.
హ్మ్. బూతులు తిట్టాడంతే అమ్ముడు పోయారంతే.
అంతే. నరికితే రాగు మన అన్నవుగా, ఇది కొబ్బరి బొండాలో నరికే కత్తి తీసుకొచ్చి చేయి నరికేయండి అని చెప్పేసి అని ఖచ్చితంగా.
హ్మ్.
కానీ జనసేన పార్టీలో ఒక మంచి పేరున్న నాయకుడు అంటే పోతిన మహేషే.
హ్మ్.
మంచి పేరు ఉండేది. అవన్నీ కూడా మనోడు ఏమనుకుంటున్నాడంటే వాపును చూసి బలుపు అనుకుంటారు కొంతమంది, అర్థమైందా?
అవును.
అదంతా కూడా మనకున్న ఓన్ క్రేజ్ అనుకున్నాడు అనమాట.
హ్మ్.
పోతిన మహేష్ అంటే ఒక బ్రాండ్ రా, అయ్యి బాబు జనసేన పార్టీ నిలబడిందంటే ఇక్కడ విజయవాడ వెస్ట్లో నా వాళ్ళే, నేను లేకపోతే జనసేన పార్టీ లేదనే ఫీలింగ్లో ఉన్నాడు మనోడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఫాలోయింగ్ వచ్చింది, ఆ పేరు వచ్చిందే జనసేన వల్ల.
హ్మ్.
అసలు జనసేన లేకపోతే ఎవడు కూడా ఎవడికి తెలియదు. కానీ రాజకీయాలు అంటే ఇలాగే ఉంటాయి. మనం చూసినారు, నాకు అర్థమైంది ఏంటంటే షణ్ముఖ, అసలు నమ్మకూడదు.
నా. హ్మ్.
రాజకీయాల్లో గొంతు కోసుకుంటా, ప్యానం ఇచ్చేస్తా, పేక్కు వేసుకుంటా, పట్టాలపై పట్టాల పైన పడిపోతా అనే డైలాగ్ అనే డైలాగులు కొట్టే వ్యక్తులు ఉంటారు చూసావా, వాళ్ళని సచ్చినా నమ్మకూడదు.
ఆ!
ఇంకో ఒకనొక మాటకి ఒక ఒక్కోసారి ముఖం మీద మాట్లాడతారు చూసావా, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు చూసావా, వాళ్ళని మాట్లాడినా పర్వాలేదు కానీ వాళ్ళు మాట్లాడిన వాళ్ళ వాళ్ళైనా పర్లేదు కానీ ఇలాంటి వ్యక్తులు చాలా ప్రమాదకరం, అవకాశవాదులు కూడా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అవకాశానికి ఏది దొరికితే అది మాట్లాడుతూ ఉంటారు అనమాట. మొన్న నిన్న కాక మొన్నే అన్నాడు, జనసేన జెండా తప్పితే వేరే పార్టీ జెండా చేతితో పట్టుకుంటే కనుక విజయవాడలో ఉన్న జన సైనికులు ఎవడైనా సరే వచ్చి కొబ్బరి బోండాలో నరికే కత్తితో నా చెయ్యి నరికేయమని చెప్పేసి అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఏమంటాడంటే నేను మారితే మారుతాను, నా ఇష్టం, ఏం ఎంతమంది పార్టీలు మారలేదు అని చెప్పి మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
పార్టీ నాయకులు కూడా అది ఏ పార్టీకి సంబంధించిన అయినా సరే ముందు ఈ ప్యానాలు ఇచ్చేతన వాళ్ళందరినీ కూడా కొద్ది పక్కన పక్కన పెట్టడం మంచిది.
ఆ!
వాళ్ళు ప్యానాలు ఇచ్చే వ్యక్తులు కాదు, మన కోసం తీసే వ్యక్తులు అన్నమాట, మనకున్న పరువుని తీసేసే వ్యక్తులు అన్నమాట.
తీసే వ్యక్తులు. హ్మ్.
చాలామంది ఉన్నారు అలా, అన్ని పార్టీల్లోనే ఉన్నారులే. ఇప్పుడు ఉదాహరణ మా రోజా ఉంది, మా రోజా కూడా ప్యానం ఇచ్చేసే క్యాండిడేటే.
హ్మ్. హ్మ్.
రోజాకి టికెట్ అయిపోతే ప్యానం తీసేది కాలుతుంది.
<laughs>
అర్థమైందా?
ఆ!
దయచేసి ఏంటంటే ముందు ఈ సొల్లు డైలాగులు ఎవరైతే కొడుతున్నారో వాళ్ళని లేపమాకండి సోషల్ మీడియాలో కూడా.
హ్మ్.
నేను పవన్ కళ్యాణ్ గారికి ప్యానం ఇచ్చేస్తా, జనసేన అంటే ప్యానం ఇచ్చేస్తా, చంద్రబాబు నాయుడు గారు అంటే ప్యానం ఇచ్చేస్తాను, లోకేష్ గారు అంటే ప్యానం ఇచ్చేస్తాను, ఈ ప్యానాలు ఇచ్చేసే బ్యాచ్ కొంతమంది ఉంటారు.
హ్మ్.
వాళ్ళందరినీ మనం ఎప్పుడైతే మోస్తామో వాడికి ఒక క్రెడిబిలిటీ వచ్చిన తర్వాత, వాడికి ఒక పేరు వచ్చిన తర్వాత ఇంకా వాడికి అర్థమైపోద్ది.
హ్మ్.
వాపుని చూసి బలుపు అనుకుంటాడు, ఇదంతా మన సొంతమే అనుకుంటాడు. ఇంకా ఇంకా అప్పుడు వాడి ఇష్టానుసారంగా మాట్లాడతాడు.
హ్మ్.
అలా మేము కొంతమందిని మేము లేపాము అలాగా, ఇక్కడ సొంత ఎక్స్పీరియన్స్ మాట సోషల్ మీడియాలో కూడా అలా కొంతమందిని మేము లేపాము.
హ్మ్. ఆ!
ఎలా లేపినది మేము మేము ఎవరినైతే మేము ప్రమోట్ చేసామో వాళ్ళే ఇలా మమ్మల్ని మమ్మల్ని తిడుతున్నారు మమ్మల్ని.
ఆ! హ్మ్.
మరి ఫోన్లు చేసి అడుక్కునే వాళ్ళు కూడా తిడుతున్నారు మమ్మల్ని. అలాగే ఏంటంటే వీళ్ళని ఎంత దూరంగా ఉంచితే రాజకీయ పార్టీలకి అంత మంచిది కాలితేనే.
హ్మ్. <laughs>
అర్థమైందా?
ఆ!
దయచేసి ఏంటంటే ముందు ఈ సొల్లు డైలాగులు ఎవరైతే కొడుతున్నారో వాళ్ళని లేపమాకండి సోషల్ మీడియాలో కూడా.
హ్మ్.
నేను పవన్ కళ్యాణ్ గారికి ప్యానం ఇచ్చేస్తా, జనసేన అంటే ప్యానం ఇచ్చేస్తా, చంద్రబాబు నాయుడు గారు అంటే ప్యానం ఇచ్చేస్తాను, లోకేష్ గారు అంటే ప్యానం ఇచ్చేస్తాను, ఈ ప్యానాలు ఇచ్చేసే బ్యాచ్ కొంతమంది ఉంటారు.
హ్మ్.
వాళ్ళందరినీ మనం ఎప్పుడైతే మోస్తామో వాడికి ఒక క్రెడిబిలిటీ వచ్చిన తర్వాత, వాడికి ఒక పేరు వచ్చిన తర్వాత ఇంకా వాడికి అర్థమైపోద్ది.
హ్మ్.
వాపుని చూసి బలుపు అనుకుంటాడు, ఇదంతా మన సొంతమే అనుకుంటాడు. ఇంకా ఇంకా అప్పుడు వాడి ఇష్టానుసారంగా మాట్లాడతాడు.
హ్మ్.
అలా మేము కొంతమందిని మేము లేపాము అలాగా, ఇక్కడ సొంత ఎక్స్పీరియన్స్ మాట సోషల్ మీడియాలో కూడా అలా కొంతమందిని మేము లేపాము.
హ్మ్. ఆ!
ఎలా లేపినది మేము మేము ఎవరినైతే మేము ప్రమోట్ చేసామో వాళ్ళే ఇలా మమ్మల్ని మమ్మల్ని తిడుతున్నారు మమ్మల్ని.
ఆ! హ్మ్.
మరి ఫోన్లు చేసి అడుక్కునే వాళ్ళు కూడా తిడుతున్నారు మమ్మల్ని. అలాగే ఏంటంటే వీళ్ళని ఎంత దూరంగా ఉంచితే రాజకీయ పార్టీలకి అంత మంచిది.
హ్మ్.